Rajinikanth హీరోగా వచ్చిన mass action entertainer Coolie box office వద్ద రికార్డ్ సృష్టించింది. పన్నెండు రోజుల్లో ఐదు వందల కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చి రజనీ కెరీర్లో ఈ మార్క్ క్రాస్ చేసిన మూడో సినిమాగా నిలిచింది. భారీ మల్టీ స్టారర్గా తెరకెక్కిన ఈ చిత్రం వసూళ్ల పరంగా మంచి దుమ్ము రేపింది. లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో వచ్చినటువంటి ఈ మూవీకి డివైడ్ టాక్ వచ్చినా రజనీ క్రేజ్ వసూళ్లను నిలబెట్టింది. ఇప్పటి వరకు two point O, Ponniyin Selvan one, Jailer, Leo సినిమాలే ఐదు వందల కోట్ల క్లబ్లో ఉంటే ఇప్పుడు వాటి సరసన కూలీ కూడా చేరింది. అయితే అంచనాల మేరకు వెయ్యి కోట్ల మార్కును దాటలేకపోవడం కొంత నిరాశ కలిగించింది. గతంలో టూ పాయింట్ ఓ విషయంలో ఇలాంటి సీన్ కనిపించింది. భారీ అంచనాలు పెట్టుకున్న ఆడియన్స్కు కూలీ పరిమితి వసూళ్లలో ముగిసింది. దీంతో రజనీ మార్కెట్పై చర్చ మొదలై రాబోయే సినిమాల్లో కంటెంట్పై దృష్టి పెట్టి బిజినెస్ చేస్తే బెటర్ అన్న టాక్ వినిపిస్తుంది.